ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈ యొక్క నమః శివాయ అనే మంత్రం కైలాసంలో నాట్యం చేస్తున్న పరమశివుని చెవిలో పడింది. ఎవరో నా భక్తుడు తపస్సు చేస్తూ ఉన్నాడని చెప్పి భూలోకం వంక చూడగా భస్మాసురుడనే రాక్షసుడు ఘోర తపస్సును ముని శంకరుని ప్రార్థిస్తూ ఉన్నాడు. తపస్సుకు మించినటువంటి శంకరుడు భూలోకంలో ప్రత్యక్షమయ్యి, ఓ ఈ భస్మాసురా, ఘోర తపస్సు చేసి నన్ను పిలిచావు కదా, ఏమి వరము కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు అంటున్నాడు భస్మాసురుడు, స్వామి, నాకు మరణము లేనటువంటి వరాన్ని ప్రసాదించమన్నాడు. ఆ మాటలు విన్నటువంటి శంకరుడు, ఓ ఈ భస్మాసురా, పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు కాబట్టి మరొకటి కోరుకోమన్నాడు. అలాగైతే స్వామి, నేను ఎవరి నెత్తినైతే చేయి పెడతానో వారు భస్మమైపోయేటటువంటి వరాన్ని ఇవ్వమన్నాడు. తపస్సుకు మించినటువంటి శంకరుడు తథాస్తు ఇచ్చాను పో అన్నాడు. ఇక ఆ ప్రదేశాన్నంతా వెతుకుతూ ఉన్నాడు భస్మాసురుడు. ఎవరైనా కనబడతారేమో వారి నెత్తిన చేయి పెడదామని చెప్పి. ఎవరూ కనిపించలేదట పాపం. ఎదురుగా కనిపిస్తూ ఉన్నాడు శంకరుడు. ఎవరైతే మనకేమిటి, ఈ శంకరుడితో మనకు పనైపోయింది కదా, ఈ శంకరుడు నెత్తిన చేయి పెడదామని చెప్పి శంకరుడు నెత్తిన చేయి పెడతానికి చూస్తూ ఉన్నాడు భస్మాసురుడు. ఆ యొక్క వర ప్రభావం శంకరుడికి తెలుసు కాబట్టి పరుగులు తీస్తూ ఉన్నాడు శంకరుడు. అప్పుడు అంటున్నాడు భస్మాసురుడు, ఓ ఈ శంకరా, వరమిచ్చి మారిపోతావేమయ్యా శంకరా, ఆగో! ఆగమంటే ఆగవేంది శంకరా, నేను ఆగమంటే ఆగవేంది శంకరా. అయ్యో ఆగమంటే ఆగవేంది శంకరా, నేను ఆగమంటే ఆగవేంది శంకరా. ఆగవయ్యా శంకరా అంటూ పరుగులు తీస్తూ ఉన్నాడు భస్మాసురుడు. అప్పుడు అంటున్నాడు శంకరుడు భస్మాసురునితో, ఆగనంటే ఆగనయ్య భస్మాసుర, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసుర.
ఆగనంటే ఆగనయ్య భస్మాసుర, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసురా. ఆగనంటే ఆగనయ్య భస్మాసురా అంటూ పరుగులు తీస్తూ ఉన్నాడు శంకరుడు. అలా పరుగులు తీస్తూ ఉన్న శంకరుని ఎవరు చూశారయ్యా అంటే
నారాయణ నారాయణ.
ఆకాశ మార్గాన్ని నారద మునులు వారు చూసి, అయ్యయ్యయ్యో, కైలాసాన్ని శంకరుడికి ఏమి కష్టం వచ్చిందో కదా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉన్నాడు నారద మునులు వారు. ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా? అయ్యో ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా? కైలాసం వదిలావు, భూలోకం వదిలావు, పార్వతి చెప్పిన మాట పెడచెవిన పెట్టావు. ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా? ఏమి కష్టం వచ్చిందయ్యా శంకరా, హాయిగా కైలాసంలో ఉండక ఈ భూలోకం వచ్చి పరుగులు తీస్తూ ఉన్నావంటున్నాడట. అప్పుడు అంటున్నాడు శంకరుడు నారద మునుంద్రి వారితో, ఆపదలో ఉన్నాను నారదా, మంచి ఉపాయం చెప్పవయ్య నారదా. నేను ఆపదలో ఉన్నాను నారదా, మంచి ఉపాయం చెప్పవయ్య నారదా. ఆపదలో ఉన్నానయ్యా నారదా, అపాయం లేని ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమన్నాడు. అప్పుడు అంటున్నాడు నారద మునీంద్ర వారి శంకరునితో, అభయంబు లేని వాడు భయంబు ఉన్నవాడు, అభయంబు లేని వాడు భయంబు ఉన్నవాడు, విష్ణుమూర్తి ఒక్కడేను శంకరా, నువ్వు విష్ణులోకమెల్లవయ్య శంకరా. అయ్యో అయ్యో విష్ణుమూర్తి ఒక్కడేను శంకరా, నువ్వు విష్ణులోకమెల్లవయ్య శంకరా. అపాయము లేనివాడు మరి ఉపాయం ఉన్నవాడు ఆ విష్ణుమూర్తి ఒక్కడేనయ్యా, విష్ణులోకం వెళ్ళమన్నాడు. ఆపదలో ఉన్నాడు కదా శంకరుడు.
అవును.
విష్ణులోకం ప్రయాణమయ్యాడు. అలా వస్తూ ఉన్నటువంటి శంకరుడు చూసినటువంటి విష్ణుమూర్తి శంకరునితో ఈ విధంగా అంటూ ఉన్నాడు, ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా? అయ్యో అయ్యో ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా? కైలాసం వదిలావు, విష్ణులోకం వచ్చావు, పార్వతి చెప్పిన మాట పెడచెవిన పెట్టావు. ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చిందయ్యా శంకరా, హాయిగా కైలాసంలో ఉండక ఈ విష్ణులోకంలో పరుగులు తీస్తూ ఉన్నావన్నాడట. జరిగిన ఉదంతం మొత్తాన్ని పూసగుచ్చినట్లు వివరించాడు విష్ణుమూర్తితో. అది విన్నటువంటి విష్ణుమూర్తి ఓహో అలా జరిగిందా అని చెప్పి ఒక మోహిని రూపంగా మారిపోయాడట. అంటే ఒక స్త్రీగా మారిపోయి పరుగులు తీస్తూ వస్తున్న భస్మాసురుని ఎదుట మోహిని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అలా మోహిని చూసినటువంటి భస్మాసురుడు, ఓహో సుందరి, చాలా అందముగా ఉన్నావే, నన్ను పరిణయమాడతావా అన్నాడు. అప్పుడు అంటున్నాడు మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి, ఓయి భస్మాసురా, నిన్ను నేను పరిణయమాడాలంటే నన్ను నాట్యంలో ఓడించినట్లయితే నిన్ను పరిణయమాడతానన్నాడు. సుందరి, భోళాశంకరుడిని మెప్పించి వరము పొందిన వాడను, నిన్ను నాట్యంలో ఓడించడం ఒక లెక్క అంటూ నర్తన సుందర నటరాజా ముని జన వందిత శివరాజా
శివరాజా
హాలాహరధర చంద్రకళాధర గంగాధర గౌరి మనోహర గంగాధర గంగాధర హర హర గంగాధర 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 హర హర గంగాధర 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 హర హర గంగాధర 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 హర హర గంగాధర. అలా మోహిని భస్మాసురుడు ఇరువురు కూడా పరవశించి నాట్యం చేస్తూ ఉన్నాడట మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి. అలా శిరస్సుపై చేపెట్టి నాట్యం చేస్తూ ఉన్నాడు. అది చూసేటువంటి భస్మాసురుడు నాట్యంలో ఇది కూడా ఒక భంగిమ అనుకున్నటువంటి భస్మాసురుడు శంకరుడిచ్చిన వరమ సంగతి మర్చిపోయి తాను కూడా శిరస్సుపై చేయి పెట్టుకున్నాడు. ఎప్పుడైతే శిరస్సుపై చేయి పెట్టుకున్నాడో క్షణ క్షణాలలో భస్మమైపోయాడు భస్మాసురుడు.
హర నమ పార్వతీ పతయే.
ఇక.